హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫ్రీగా pan టూ పాయింట్ జీరోని ఎలా అప్లై చేయాలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం pan టూ పాయింట్ జీరోకి అప్లై చేయడం ఏ విధంగానో చూద్దాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో పాన్ కార్డ్ ఎన్ఎస్డిఎల్ అని టైప్ చేయండి. మీకు కింద అడ్రస్ అప్డేట్ ఫెసిలిటీ అని ఒక ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ ఇవ్వండి. అడ్రస్ అప్డేట్ ఫెసిలిటీ పైన నొక్కిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్లో పాన్ నెంబర్ మరియు ఆధార్ నెంబర్, మన డేట్ ఆఫ్ బర్త్ అనేది మంత్ అండ్ ఇయర్ అనేది అడుగుతుంది. ఇవన్నీ ఎంటర్ చేసి కింద I'm not a robot అని క్లిక్ చేసి సబ్మిట్ నొక్కినట్టయితే ఇక్కడ నెక్స్ట్ మనకు జనరేట్ విత్ ఈకేవైసీ అని వస్తుంది. దాని మీద మనం నొక్కినట్టయితే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కాలి. నెక్స్ట్ మనకు మన డీటెయిల్స్ చూపెడతాయి. దీనిలో మన మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ అడుగుతుంది. మన మొబైల్ నెంబర్ని అండ్ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కినట్టయితే మనకు మొబైల్ నెంబర్కి అండ్ జీమెయిల్ ఐడికి ఓటీపీలు వస్తాయి. ఓటీపీలు వస్తాయి ఆ రెండింటికి మొబైల్ నెంబర్ ఓటీపీ ఒకటి వస్తుంది, జీమెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. మనం వీటిలో మొబైల్ నెంబర్ ఓటీపీ దగ్గర మొబైల్ నెంబర్ ఓటీపీ ఎంటర్ చేసి అండ్ జీమెయిల్ ఐడి ఓటీపీ దగ్గర జీమెయిల్ ఐడి ఓటీపీ ఎంటర్ చేయాలి. చేసి సబ్ వెరిఫై అని నొక్కాలి. వెరిఫై అని నొక్కిన తర్వాత నెక్స్ట్ మనకు ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో మనకు మన డీటెయిల్స్ అనేటివి చూపెడతాయి. ఇక్కడ దీనిలో మన అడ్రస్ కానీ మన నేమ్, అడ్రస్ అండ్ డీటెయిల్స్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని సబ్మిట్ నొక్కాలి. ఇక్కడ లాస్ట్ స్టెప్లో మనకు generate with generate pan receipt పైన క్లిక్ ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితే మనకు రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. ఈ రిసిప్ట్ యొక్క రిఫరెన్స్ నెంబర్ని మనం మన దగ్గర సేవ్లో ఉంచుకోవాలి. ఇది మళ్ళీ మనకి ఎప్పుడైనా ఆన్లైన్లో పాన్ కార్డ్ డౌన్లోడ్ చేయాలన్నప్పుడు పనిచేస్తుంది.